ఓ రోజు ఓ గొప్ప దైవ సేవకుడి దగ్గరికి ఒక యవనస్తుడు వచ్చి ఇలా అడిగాడు, క్రైస్తవ జీవితంలో వాక్యం ప్రాముఖ్యమా, ప్రార్థన ప్రాముఖ్యమా? ఈ రెండిట్లో ఏది చేస్తే మనం ఆధ్యాత్మికంగా బలపడగలం, ప్రభు కొరకు నిలవబడగలం అని ఆ యవనస్తుడు అడిగాడు. దానికి ఆ గొప్ప దైవజనుడు చెప్పిన సమాధానం ఏంటంటే, శ్వాస పీల్చుకోవటం, శ్వాస విడవటం ఇది మన జీవితంలో జరిగే ప్రక్రియ కదా. ఈ రెండిట్లో ఏది ప్రాముఖ్యం అంటే రెండూ ప్రాముఖ్యం అంటాం కదా. శ్వాస పీల్చుకుంటాం, మరలా శ్వాసను విడుస్తాం. శ్వాసను పీల్చుకోవటం, శ్వాసను విడవటం ఈ రెండు ఎంత ప్రాముఖ్యమో క్రైస్తవ జీవితానికి కూడా వాక్య ధ్యానం, ప్రార్థన ఆ రెండు ప్రాముఖ్యమే. ఒక పక్షి ఆకాశ గగనాల్లో అది విహరించాలంటే, ఎగరాలంటే దానికి రెండు రెక్కలు ఉండాలి. అలాగే క్రైస్తవుడు కూడా తన భక్తి జీవితంలో ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితికి తాను వెళ్ళాలంటే ఒకవైపు వాక్య ధ్యానం అనే రెక్క, రెండో వైపు ప్రార్థన అనే రెక్క. ఆ రెండు రెక్కలతో ఉన్నత ఆధ్యాత్మిక స్థితికి ఒక మనిషి చేరుకోగలుగుతాడు అని చెప్తూ దానికి కొనసాగింపుగా ఇలా చెప్తాడు. వాక్య ధ్యానం ప్రభు కొరకు మనం ఏం చేయాలో తెలియచేస్తుంది. ప్రార్థన దేవుడు నీ కొరకు పనిచేసేటట్లుగా చేస్తుంది. వాక్య ధ్యానమేమో నీవు దేవుని కొరకు పనిచేసేటట్లుగా చేస్తుంది. వాక్యం చదివిన తర్వాత అరే దేవుడు నన్ను ఇట్లా బ్రతకమన్నాడు, ఇలా నడవమన్నాడు, ఇలా బ్రతకూడదన్నాడు అని వాక్యం చదివినప్పుడు దేవుని కొరకు నీవేం చేయాలో అది నీకు బయలుపరచబడింది. ప్రార్థించినప్పుడు దేవుడు నీ కొరకు పనిచేసేటట్లుగా ప్రార్థన పనిచేయటం ప్రారంభిస్తుంది. Praise the Lord. మన కొరకు ఎవరు పని చేస్తే మంచిది చెప్పండి? మన పని మనం చేసేదానికంటే మనతో పాటు దేవుడు మనతో కలిసి పనిచేస్తే ఒక మట్టి ఘటం అద్భుతాలు సృష్టించటానికి దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దేవుడు మన కొరకు పని చేసేటట్లుగా క్రియ చేసేది ఏదయ్యంటే ప్రార్థన.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.